హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నాటు మిషన్తో నాటే విధంగా వేస్తారో చూద్దాం. దానికోసం నారుమడిని ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. దానికి పదిహేను రోజుల నుండి పద్దెనిమిది రోజుల టైం పడుతుంది. తర్వాత ఈ నారు మొత్తం స్క్వేర్ కేక్ టైప్లో ఉంటుంది కాబట్టి వాటిని ఈ విధంగా చుట్ట చుట్టి పెట్టుకోవాలి. లేదంటే నారును అదే విధంగా పట్టుకుపోతే అది చిరిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా చుట్ట చుట్టి పెట్టినట్లయితే ఎంత దూరమైనా మోసుకుపోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత మనం చుట్ట చుట్టిన నారుని మొత్తం ఈ విధంగా మిషన్ పైన లోడ్ చేసి పెట్టుకోవాలి. ఈ మిషన్ పైన దాదాపు ఒక ఎకరానికి సంబంధించిన నారు మొత్తం ఈ మిషన్ మీద లోడ్ చేసి పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన ర్యాకులు మనకు మిషన్కి ఇరువైపులా ఇవ్వడం జరిగింది. ఈ మిషన్ పైన దాదాపు వంద ట్రేల నారు పడుతుంది. ఒక ఎకరానికి యావరేజ్గా ఎనభై ట్రేలు అవసరం అవుతుంది. తర్వాత మిషన్ పైన డ్రైవర్ కాకుండా ఇంకో వ్యక్తి ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే ఏ వరుసలో నారు అయిపోతుందో చెక్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత అయిపోయిన వరుసలో నారుని ఈ విధంగా వేసుకోవడానికి అవసరం అవుతుంది. ఇది ఎకరం పొలం నాటు వేయడానికి గంటన్నర నుండి రెండు గంటల సమయం తీసుకోవడం జరుగుతుంది. అయితే మిషన్కి మరియు లేబర్కి మధ్య తేడా ఏంటంటే, లేబర్ తోటి మనం నాటు వేయించినప్పుడు వారు ఎకరానికి ఐదు వేల నుండి ఐదు వేల ఐదు వందలు తీసుకోవడం జరుగుతుంది. మరియు ఎకరానికి ఒక థమ్స్అప్ను ఖచ్చితంగా అడుగుతున్నారు. దానికి తోడు మళ్ళా ఒక ఇద్దరు నారు పని చేయడానికి ఇద్దరు కూలీలు అవసరం అవుతారు. వారికి ఒక్కొక్కరికి ఎనిమిది వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఖర్చులన్నింటిని కలిపినట్లయితే ఎకరానికి దాదాపు ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది లేబర్ తోటి నాటు వేపిస్తే. అయితే మిషన్ తోటి నాటు వేయించినప్పుడు ఇలాంటి ఖర్చులన్నీ తప్పించుకోవచ్చు. వీరు కేవలం ఎకరానికి నాలుగు వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నారుని కూడా వారే పోసిపోతారు, మనకు ఎలాంటి రిస్క్ లేకుండా ఉంటుంది. మిషన్ తోటి నాటు వేసినప్పుడు అన్ని వరుసల మధ్య గ్యాప్ అనేది ఖచ్చితంగా ఒకే మాదిరిగా ఉంటుంది. అందువలన సూర్యరశ్మి, వెలుతురు, గాలి అనేవి అన్ని అన్ని వరుసలకు సమపాలంగా అందుతాయి. అప్పుడు దోమ చీడపీడల నుండి తప్పించుకోవడం జరుగుతుంది. అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. అయితే మిషన్ తోటి నాటు వేయించుకోవాలనుకున్న వారు కరిగట్టు అనేది ఒక రెండు రోజుల ముందరనే చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడే చేసినట్లయితే కొంచెం వండు కొడుతుంది పొలం. రెండు రోజుల ముందలైతే కొంచెం బిర్రయి ఉంటుంది. మొత్తం పూర్తయితే నాటు అనేది ఈ విధంగా కనపడుతుంది. కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మొత్తం వీడియో తీయలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.